Thank you అండి.
It's amazing. Why ఇంత డ్యూరేషన్ గ్యాప్ అని ఎనీ ఛాన్సెస్?
షార్ట్గానే చెప్తా అండి. ఆ, మధురం రిలీజ్ అయిన వన్ మంత్కి నేను పర్సనల్ రీజన్స్ వల్ల ఒక ఓవర్సీస్ ఆపర్చునిటీ వచ్చి సింగపూర్కి వెళ్ళిపోయానండి. సో నేను సింగపూర్లో ఒక ఎయిట్ ఇయర్స్ ఊబర్లో ప్రోడక్ట్ మేనేజర్లా చేశా. అయితే అప్పుడు మెయిన్ రీజన్ ఏంటంటే, అది తీసుకోవడానికి కూడా రీజన్ ఏంటంటే, ఆ, అప్పుడు నాకు అంటే నాది ఒక నార్మల్ బ్యాక్గ్రౌండ్ అండి. సినిమాల్లోకి వచ్చేంత ఆర్థిక స్థోమత కానీ, సేవింగ్స్ కానీ, ధైర్యం కానీ, ఫ్యామిలీ సపోర్ట్ కానీ నాకు అప్పుడు లేదు. యా, సో టైం పట్టింది. కానీ ఈ eight years or nine years or ten years ప్రతి మూమెంట్ సినిమాకి ఎలా రావాలి అనే ప్లానింగ్తోనే వచ్చాను. వేసిన ప్రతి అడుగు సినిమాకే దారి తీయాలని వేసాను. మొత్తానికి ఇప్పుడైతే వచ్చాను. సో మీరు అడిగిన క్వశ్చన్కి నేను అందరికీ కూడా చెప్పే ఒక చిన్న మెసేజ్ ఏంటంటే, it's never too late అండి. మీరు ఎప్పుడంటే అప్పుడు మీ డ్రీమ్స్ని పర్స్యూ చేయొచ్చు. లేకపోతే పర్స్యూ చేయడం మొదలు పెట్టినప్పుడు మాత్రం ఒక ప్లానింగ్తో ఉండండి, ఒక స్ట్రాటజీతో ఉండండి. సినిమానే కాదు, ఏ ఫీల్డ్ అయినా వర్కౌట్ అవుతుంది. Thank you very much.
Ananthika గారు, సో బేసిక్ బేసిక్గా బాయ్ ఫ్రెండ్స్ కోసం గర్ల్స్ చేసేవి కొన్ని కొన్ని థింగ్స్ క్యూట్గా ఉంటాయి. సో ఈ సినిమాలో మీరు ముక్కు బుడగ కుట్టించుకోవటం అనేది కూడా చాలా క్యూట్ అనిపించింది. సో ఏంటి ఆ సీన్ గురించి, అంటే నిజంగానే
నువ్వు ఎదురుగా పెట్టుకొని మరీ అడుగుతున్నావు, అంత ధైర్యం చేస్తున్నావు.
ఆవిడ ఆవిడ నా ఎదురుగానే ఉన్నారు. సో అది రియల్గానే చేయించుకున్నారా? సో ఏంటి దాని గురించి ఏం చెప్తారు?
రియల్‌గా చేస్తా అని అనుకున్నా. కానీ రియల్‌గా ఏం చేయలేదు. నాకైతే నాకు కూడా చాలా చచ్చేంత భయం. సో చేయలేదు.
ఇప్పుడు ఆర్టిఫిషియలా ఒరిజినలా?
<laughs> ఆర్టిఫిషియల్.
వాట్సాప్లో మెసేజ్ పంపమని చెప్తలే. Thank you, thank you so much to all the media.
మీరు వద్ద.
We all love you. ఎనిమిది వసంతాలు థియేటర్స్లో రిలీజ్ అయింది. This is a Pakka.